Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మహేశ్వరం నియోజకవర్గం congress శ్రేణులకు ఒక good news. Same to same Maheshwaram నియోజకవర్గంలోని గులాబీ పార్టీ, అదే brs పార్టీ క్యాడర్కు, brs పార్టీ చోటా మోటా నేతలకు ఇది బ్యాడ్ న్యూస్. నో డౌట్ ఇది congress కార్యకర్తలకు గుడ్ న్యూస్, బీఆర్ఎస్కు అంతో ఇంతో బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఇంతకు ఈ సమాచారం ఏమిటంటే, మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు మాజీ మంత్రి sabitareddy sabitareddy ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఆమె congress పార్టీలోకి చేరబోవటం లేదు, ఆమె బీఆర్ఎస్లోనే కొనసాగుతారు. మరి ఇది మహేశ్వరం congress కార్యకర్తలకు శుభవార్త కాదా? అంతో ఇంతో మళ్ళీ మంచి రోజులు వస్తాయేమోనని ఆశపడ్డ గులాబీ సెకండ్ క్యాడర్ నేతలకు, చోటా మోటా నేతలకు ఇది బ్యాడ్ న్యూస్ కాదా మరి? ఎస్, sabitareddy బీఆర్ఎస్లోనే కొనసాగబోతున్నారు. ఆమె brs పార్టీలోనే ఉంటారు. congress పార్టీలో చేరే ఆలోచన ఆమె చేయట్లేదు. రాజకీయాలు ఎలాంటి మార్పులకు లోనైనా తాను బీఆర్ఎస్లోనే కొనసాగాలని sabitareddy డిసైడ్ చేశారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, సాక్షాత్తు sabitareddy తనయుడు brs యువనేత kartikreddy చెప్పిన మాట. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, telangana భవన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతూ పనిలో పనిగా ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు సమాధానంగా తాము గాని తన తల్లి గాని పార్టీ మారే ఆలోచన చేయట్లేదని, అలాంటి అవకాశమే లేదని ఆయన పిచ్చి పిచ్చి క్లారిటీ ఇచ్చేశారు.
లేదండి, నేనే పార్టీ మారట్లేదు. మా అమ్మగారు మారరు, నేను మారమండి. ఇద్దరం ఇద్దరు ఒకటే మాట ఉంటుంది. మేమేం పార్టీలు మారం.
ఈ సందర్భంగా kartikreddy మరింత వివరణ ఇస్తూ, అప్పట్లో sabitamma పార్టీ మారడానికి అప్పటి రాజకీయ పరిస్థితులు వేరు, ఇప్పటి రాజకీయ పరిస్థితులు వేరు. అప్పుడు పార్టీ మారక తప్పని పరిస్థితి. కానీ ఇప్పుడు పార్టీ మారాలన్న ఆలోచన ఎంత మాత్రం లేదు. చీటికి మాటికి పార్టీ మారే తత్వం తమది కాదని, తమ తల్లి కూడా congress లోకి చేరబోరని, ఖచ్చితంగా తుదిదాకా బీఆర్ఎస్తోనే ఉంటారని kartikreddy స్పష్టంగా చెప్పేశారు.
మేము ఆ రోజు congress పార్టీ నుంచి మారింది ప్రత్యేక పరిస్థితుల వల్ల మారినాం కానీ రాజకీయ అవసరాల కోసం, పదవుల కోసం మారలేదు. దానికి ఆ మారచ్చే సంస్కృతి కూడా మాకు లేదు.
నిజానికి గత కొంతకాలంగా సబితమ్మ పేరుతో maheshwaram కాంగ్రెస్ శ్రేణుల్లో పెద్ద కలకలం చెలరేగుతోంది. అందరూ దాదాపుగా brs శాసనసభ్యులందరూ వరుసగట్టి క్యూలో నిల్చుని మరి బీఆర్ congress పార్టీలో చేరుతున్న నేపథ్యంలో సబితమ్మ కూడా ఎక్కడ congress పార్టీలోకి చేరుతారో, మళ్ళీ సబితమ్మ ఆగడాలు ఎలా భరించాల్సి వస్తుందో అంటూ congress కార్యకర్తలు చాలా చోట్ల ఆందోళనకు గురయ్యారు. కొంతమంది అయితే అనేక చోట్ల సబితమ్మ దిష్టి బొమ్మలు కూడా దగ్ధం చేశారు. మరి సబితమ్మ రావట్లేదు. ఆమె తరపు నుంచి ఆమె తనయుడు క్లారిటీ చేశారు. దిష్టి బొమ్మలు దగ్ధం చేసిన congress కార్యకర్తలు ఇప్పుడు సబితమ్మకు కృతజ్ఞతగా పాలాభిషేకం కానీ చేస్తారో తెలియదు, మరి చేసినా చేస్తారు, రాజకీయం ఇది. అయితే మహేశ్వరం కాన్స్టిట్యున్సీలోని మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని గులాబీ నేతలు చోటామేటా చోటామోటా గులాబీ నేతలకు మాత్రం ఇది శరాఘాతమే. నిజంగానే brs పార్టీ నుంచి సబితమ్మ కాంగ్రెస్లోకి రాదు అని క్లారిటీ వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు గులాబీ నేతలు అంతో ఎంతో టెన్షన్ గురవుతున్నారు. ఎందుకంటే సబితమ్మ congress పార్టీలోకి ఖచ్చితంగా వస్తుందంటూ ప్రచారం చేసింది గులాబీ నేతలే, గులాబీ ద్వితీయ శ్రేణి నేతలే, సెకండ్ క్యాడర్ నేతలే. సబితమ్మ మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తుంది, మళ్ళీ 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 తమకు మంచి రోజులు వస్తాయి, ఇక తమదే రాజ్యం అంటూ అనేక మంది నేతలు, గులాబీ నేతలు చెప్పుకొచ్చారు. వాళ్ళు అలా ఆశపడ్డారు కూడా. సబితమ్మ వస్తే తమది కూడా అధికార పక్షమే, పోలీసులను బెదిరించవచ్చు, అధికారులను బెదిరించవచ్చు, కావాల్సిన పనులన్నీ చేసుకోవచ్చు, తమ వాళ్ళకి మళ్ళీ చోటా మోటా కాంట్రాక్టులు ఇచ్చి మళ్ళీ లబ్ధి పొందొచ్చు. ఇలా ఆశపడ్డ సెకండ్ గ్రేడ్ గులాబీ నేతలకు సబితమ్మ క్లారిటీతో ఇబ్బందికరమైన పరిణామమే. మరో ఐదేళ్ల పాటు అప్పుడేం జరుగుతుందో తెలియదు, కానీ ఇప్పుడైతే అధికారానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితే. congress కార్యకర్తలు, brs కార్యకర్తలు వీళ్ల మనసులో ఏముందో పక్కన పెడితే, congress కార్యకర్తలు ఆనందోత్సాహాల మధ్యలో ఉంటే, brs కార్యకర్తలు కొంత నిరాశలో ఉంటే, ఇవన్నీ పక్కన పెడితే సబితమ్మ సబితమ్మ తీసుకున్న నిర్ణయం అభినందనీయం, ఖచ్చితంగా ప్రశంసనీయం. ఎందుకంటే గులాబీ ఎమ్మెల్యేలు ఒక్కరొక్కరుగా congress పార్టీ కండువ కప్పుకుంటున్నారు. ఈ పరిస్థితిలో సబితమ్మ కూడా పార్టీ మారతారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. గులాబీ నేతలే ప్రచారం చేశారు. కానీ సబితమ్మ అంటే kartikreddy చెప్పిన మాటల ప్రకారం సబితమ్మ అనూహ్యమైన నిర్ణయమే తీసుకున్నారు. ఆమె kcr వెంటే నడవాలనుకున్నారు. ఎస్, ఇది అభినందించదగ్గ విషయమే. ఎందుకంటే పార్టీలు మారడం రాజకీయ వ్యభిచారంతో సమానం. కనీసం ఈసారి సబితమ్మ ఆ తప్పు చేయట్లేదు, kcr ఉంటున్నారు. రాజకీయ అవసరాల కోసం శాసనసభ్యులు పార్టీలు మారుతున్నారు, నో డౌట్. telangana అభివృద్ధి కోసం అంటూ, బంగారు telangana కోసం అంటూ అప్పట్లో మారారు. ఇప్పుడు శాసనసభ పరిధిలోని ప్రాంతాల అభివృద్ధి కోసం అంటూ ఇప్పుడు మారుతున్నారు. కారణాలు ఏవైతేనేం శాసనసభ్యులు జంప్ అవుతున్నారు, కప్పల్లాగా దూకుతున్నారు. ఇది రాజకీయ వ్యవస్థకు ఎలాంటి అవసరమో తెలియదు, కానీ ఇది మంచి పద్ధతి కాదు.
కానీ రాజకీయం, ఎవరికి వాళ్ళు పార్టీలు మారుతుంటారు, ఎవరి ప్రయోజనాలు వాళ్ళు సిద్ధించుకుంటుంటారు. కానీ sabitamma తీసుకున్న నిర్ణయాన్ని Big News స్వాగతిస్తోంది. డెఫినెట్లీగా ఇది అభినందించదగ్గ పరిణామమే. ఎందుకంటే సబితమ్మకు brs పార్టీ అభ్యర్థిగా ఓటేశారు, brs kcr పార్టీగా ఓటేశారు. ఆమె నమ్ము నమ్ముకున్న వాళ్ళని మోసం చేయకుండా ఆమె మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్లకుండా బీఆర్ఎస్లోకే కొనసాగడం, బీఆర్ఎస్లోనే కొనసాగడం ఖచ్చితంగా అభినందించదగ్గ విషయమే. ఇన్ని చెబుతున్నాను కదా, కానీ ఎప్పుడు చెప్పే మాట మళ్ళీ మళ్ళీ చెప్తా, ఇది రాజకీయం భయ్యా. ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియదు. మేము పార్టీ మారం మారం మారమని చెప్పిన అనేక మంది శాసనసభ్యులు, అనేక మంది నేతలు పార్టీలు మారారు, వేరే పార్టీ కండువా కప్పుకున్నారు. గత రాజకీయంలో, గత అనేక సంవత్సరాలుగా చూసిన రాజకీయ చరిత్రలో కూడా ఇలాంటి వాళ్ళను ఎందరినో చూశాం. మేము నమ్ముకున్న నాయకుడు వెంటే ఉంటామని రాత్రికి రాత్రి ప్రకటన చేసి తెల్లారే కండువాలు మార్చుకున్న నాయకులను చూశాం. కనీసం sabitamma విషయంలో, మహేశ్వరం నియోజకవర్గం ప్రజల విషయంలో sabitamma తీసుకున్న నిర్ణయాన్ని అభినందించుదాం. కానీ చెప్పలేం భయ్యా, ఇది రాజకీయం.